Hello guys, welcome back to my channel. పెళ్లి షాపింగ్ అయితే చేసామండి. మీకు తమ్నైల్ చూడంగానే అర్థమై ఉంటుంది ఏంటి ఈ వీడియో అనేసి. సో నేనైతే ఏమేమి తీసుకున్నాను పెళ్ళికి అనేసి అయితే నేను చూపిస్తాను మీకు. శారీస్ అవన్నీ తీసుకున్నాను అనమాట. సో ఫ్యామిలీ మొత్తంగా అయితే తీసుకున్నాను. సో ఎవరెవరికి ఏమేమి తీసుకున్నాను అని అయితే నేను చూపిస్తున్నాను, ఎక్కడ తీసుకున్నాను ఏంటి అని. మా పాప అయితే గోల గోల చేస్తుంది. సో తనకైతే ఫోన్ ఇచ్చి కాసేపు పక్కకు కూర్చోబెట్టాను అనమాట. సో మనమైతే వీడియో స్టార్ట్ చేద్దామండి. సో నేనైతే ఫస్ట్ టైం కిసాన్ షాపింగ్ మాల్కి వెళ్ళాను. ఇది ఆషాఢం ఆఫర్ ఉండింది కదా, సో అక్కడ తీసుకున్నాం అనమాట అందరికీ డ్రెస్సెస్. సో చూపిస్తాను.
కిసాన్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ టైం షాపింగ్ మాల్కి, అంత షాపింగ్ మాల్కి అయితే వెళ్ళడము. సో ఇక్కడ శారీస్ అయితే తీసుకున్నాను నేను, కొన్ని శారీస్. సో కొన్ని శారీస్ మీకు చూపిస్తాను. ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను నేను. సో ఇది పిచ్చిలాగా ఉందన్నమాట. సో ఇదంతా శారీ వస్తుంది. సో ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి పైట్ అనమాట. సో ఇదైతే నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇది బ్లౌజ్ పీస్. నా మళ్ళీ సరిగ్గా పెట్టడం రాలేదు, సో పెట్టలేదు. సో ఇదైతే శారీ అనమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం. ఒక ఫోల్డ్ ఓపెన్ చేసి చూపిస్తాను. సేమ్ ఇదే మోడల్లో తీసుకున్నాను ఇంకొకటి కూడా, అది కూడా చూపిస్తాను మీకు. కలర్ జస్ట్ చేంజ్ అంతే.
వాయిస్ అయితే చాలా లోగా ఉంది, ఎందుకంటే అది వీడియో తీసేటప్పుడు అనమాట బ్యాక్గ్రౌండ్ సౌండ్ అంతా ఉంది. సో అవన్నీ ఎడిట్ చేసేసరికి వాయిస్ అయితే చాలా లో అయిపోయింది. సో నేనైతే కొంచెం అటు ఇటు కొంచెం నా వాయిస్ నేను మళ్ళీ ఎడిట్ చేస్తున్నాను అండ్ ఒరిజినల్ వీడియోలో ఉన్న వాయిస్ అయితే పెడుతున్నాను అనమాట. సో శారీ మడవడం సరిగ్గా రాదు అని అయితే చెప్తున్నాను నేను అక్కడ. సో నాకైతే 2 శారీస్ 1000కి ఒకటి పడింది అనమాట. ఆషాఢం ఆఫర్ అన్నాను కదా, 2000కి 2 పీసెస్ అని చెప్పి తీసుకున్నాను. సో ఇంకొకటి అయితే ఒకటి 1200 రూపీస్ శారీ కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను నేను మీకు. సో నేనైతే ఏది శారీస్ అయితే తీసుకోలేదు వీటిల్లో, చూపిస్తాను నేను మీకు శారీస్. ఇదైతే మడిచి పక్కకు పెట్టేస్తా.
సో ఇది వచ్చి సెకండ్ శారీ.
సేమ్ ఇవి రెండు ఒకటే మోడల్, కాకపోతే ఇది వచ్చి కలర్ డిఫరెంట్ అనమాట. సో ఇది ఎల్లో బ్లూ వచ్చింది.
నాకు లాస్ట్ శారీ కంటే కూడా ఈ శారీయే బాగా ఎక్కువ నచ్చింది అనమాట. నేను చెప్పా కదా 2000కి 2 పీసెస్ అని. సో ఆ శారీ ఈ శారీ రెండు తీసుకున్నాను. సో రెండు ఒకటే మోడల్, ఒకటేమో మా పెద్దత్తమ్మకి, ఇంకొకటేమో మా చిన్నత్తమ్మకి అని చెప్పి తీసుకున్నాను అనమాట. వాళ్ళిద్దరూ మోస్ట్లీ ఒకటే టైప్ ఆఫ్ శారీస్ కడతారు ప్రతి ఫంక్షన్లో కూడా. ఈవెన్ మా పెళ్ళిలో కూడా వాళ్ళు హల్దీ నుంచి లాస్ట్ పెళ్ళి వరకు మొత్తం ఒకటే టైప్ ఆఫ్ శారీస్ డిఫరెంట్ కలర్స్లో తీసుకున్నారనమాట. సో తప్పిపోతారేమో పిల్లలు అన్నట్టు నేను కూడా సేమ్ ఒకటే మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. అక్కడ వెళ్ళినప్పుడు నేను యాక్చువల్గా వాళ్ళని అడిగాను అనమాట వీడియో కాల్ చేసి, ఇట్లా మీకు ఏది నచ్చింది అని చెప్తే, ఫస్ట్ మా చిన్నత్తమ్మ అయితే ఈ ఎల్లో బ్లూ కలర్ శారీ అయితే సెలెక్ట్ చేసుకునింది. దాని తర్వాత నేను మా పెద్దత్తమ్మకి కాల్ చేసి, ఇదిగో ఇట్లా చిన్నత్తమ్మ ఈ శారీ తీసుకునింది అని చెప్తే, అవునా అయితే నాకు దాంట్లోనే వేరే కలర్ చూడు అని చెప్పి అది తీసుకునింది అనమాట. సో కానీ కలర్ కాంబినేషన్ వైజ్ అయితే నాకైతే ఇదే బాగా నచ్చింది. ఇది వచ్చి బ్లౌజ్ ఇంకా ప్లెయిన్ వచ్చిందనమాట. దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, ఇంతకుముందు దానికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. సో ఇది కూడా ఇంకా ఫోల్డ్ చేసి పెట్టేస్తాను. నేను మీకు ఇంకొక శారీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చి నేను మా మమ్మీ కోసం అని అయితే తీసుకున్నాను. సో అది కూడా చూపిస్తాను చూడండి.
ఫోల్డ్ చేసేసాను. సో ఇది సెకండ్ శారీ. ఇంకొక శారీ ఉంది. సో ఇది
వీడియో తీసేటప్పుడు అంత గమనించలేదు కానీ వెనకాల మా పాప డ్యాన్స్ చేసుకుంటా ఉంది. నేను ముందర వీడియో తీస్తుంటే నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఇప్పుడే నేను అసలు వీడియో చూడడము, మీ అందరితో పాటు నేను వీడియో చూస్తున్నా అన్నట్లు అనమాట. సో ఇదైతే శారీ వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చి 1900 ఏమో ఉంది. అసలు అంత ప్రైస్ శారీస్ ఉంటాయా అన్నట్లు అనిపించింది నాకు. కానీ ఇదేమో నాకు 1200కి వచ్చిందనమాట. అందులో ఉంది కదా 1195 అట్లా ఉన్నింది. సో ఈ శారీ అయితే మమ్మీకి ఇష్టమైతే మమ్మీ కట్టుకుంటుంది, లేదా నాకు ఇష్టమైతే నేను కట్టుకుంటా అనమాట. నేనైతే మోస్ట్లీ అసలు శారీస్ కట్టను, ఎప్పుడో ఒకసారి ఫంక్షన్స్ మెయిన్ ఇట్లా అందరూ వస్తారు చుట్టాలు అన్నప్పుడు మాత్రమే ఏదో శారీ అట్లా కట్టుకుంటాను. ఎక్కువ కంఫర్టబుల్గా ఉండదన్నమాట శారీ కట్టుకున్నా కూడా, అట్లా తిరగడం అది ఇది అంతా కూడా కష్టమైపోతుంది. సో దీని బ్లౌజ్ కూడా నేను మీకు చూపిస్తాను. దీని బ్లౌజ్కి కూడా కొద్దిగా డిజైన్ వచ్చింది అనుకుంటా. ఇది వచ్చి గ్రీన్ పైట కొంచెమే ఉంది పైట, కానీ ఇంతకుముందు చూసిన 2 శారీస్కి మాత్రం పైట చాలా పెద్దది ఉన్నింది కలర్ అంచు. ఇది మాత్రం చాలా తక్కువ వచ్చిందనమాట గ్రీన్ కలర్ పార్ట్. కానీ బ్లౌజ్కి కూడా మళ్ళీ వాడు సేమ్ ఏదైతే పైటకు వచ్చిందో సేమ్ అదే డిజైన్ని వాడు అక్కడ కూడా ఇచ్చాడు. చూడండి నేను మీకు చూపిస్తున్నా, గ్రీన్ కలర్ చాలా తక్కువ వచ్చిందనమాట. నేను మీకు శారీ మొత్తం విప్పి చూపిస్తే అర్థమవుతుంది. సో నేను మీకు శారీ మొత్తం ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను. బార్డర్ అయితే బాగుంది, గ్రీన్, అక్కడ కూడా పింకే వచ్చిందనమాట. మోస్ట్లీ ఓన్లీ ఆ లైన్ చిన్న లైన్ బార్డర్స్ మాత్రమే ఇట్లా గ్రీన్ కలర్ వచ్చాయి. ఇది మొత్తం శారీ అనమాట. ఓపెన్ చేస్తా చూడండి.
పై సో ఓకే, ఇది మళ్ళీ మడత పెట్టుకుంటున్నాను నేను ప్రశాంతంగా, మా మమ్మీదే కాబట్టి. సో ఇవి అయిపోయాయి. దీని తర్వాత ఇంకో 2 శారీస్ ఉండాలి.
వీటితో పాటు మా అమ్మమ్మకి ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మకి కూడా శారీస్ తీసుకున్నాము. అవి ఎక్కడ పెట్టానా అని వెతుక్కుంటున్నాను, లాస్ట్కి కనిపించాయి అనమాట, కిందనే ఉన్నాయి. సో అవి కూడా వాళ్ళిద్దరికీ కూడా సేమ్ తీసుకున్నాం, మోస్ట్లీ డిఫరెంట్ కలర్స్ అంతే. కలర్స్ కూడా మీకు ఈ వీడియోలో అంత క్లారిటీగా కనిపించదు. ఒకటి జస్ట్ కాపర్ అంటే గోల్డ్ కలర్లో షేడ్ ఉంది, ఇంకొకటి పింక్ కలర్లో షేడ్ ఉంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
సో ఇలా వస్తుంది శారీ మొత్తము. కింద ఇది ఒక్కటి బార్డర్ వచ్చింది అనమాట, కింద బార్డర్ వచ్చింది, నెమలి లాగా వచ్చినట్టుంది. సో ఇంకా బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇది వచ్చింది బ్లౌజ్ పీస్. వాళ్ళు నార్మల్ ఏమంటారు సపరేట్గా కుట్టుకుంటారు బ్లౌజ్. దీన్ని చీరలో అసలు మా అమ్మమ్మ ఈ చీర చూడగానే ఏంది చీర వద్దు పో అనింది. నాకు కొద్దిగా బాధ అనిపించింది, కానీ ఏమోలే వాళ్ళు కట్టరేమో, కాటన్ చీరలు కావాలంట. ఆడేమో కాటన్ చీరలు ఇలానే ఉన్నాయి కానీ అంత బాగోలేవు అనిపించింది నాకు ఉన్న చీరలు. మా అమ్మమ్మకి నచ్చలేదు ఇది. సో ఇది మడత పోయినట్టుంది మళ్ళా. వచ్చేసింది వచ్చేసింది. ఎలాగో అలాగ మడిచాం మనం.
మా బుడ్డది ఇదే ఛాన్స్ అన్నట్టు చూసుకుంటా ఉందన్నమాట. ఫోన్ ఇష్టానికి కూర్చోంది వెనకాల. యాక్చువల్గా అయితే దానికి ఫోన్ ఎక్కువసేపు ఇవ్వమన్నమాట, కానీ ఈరోజు మనం వీడియో తీస్తున్నాం కాబట్టి కొద్దిగా ప్రశాంతంగా ఉండాలంటే ఫోన్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేసాను. సో ఇది వచ్చి ఇంకొక శారీ చెప్పాను కదా, సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే అది గోల్డ్ కలర్, ఇది పింక్ కలర్ షేడ్ వస్తుంది అంతే. ఇద్దరిలో ఎవరు ఏది తీసుకున్నా కూడా మనకేం ప్రాబ్లం లేదనమాట. సో అందుకనే వీళ్ళు కూడా తప్పిపోతారేమో అని చెప్పి ఇద్దరికి ఒకటే తీసుకున్నాను. కానీ ఇద్దరు అయితే ఒకటే టైంలో కట్టుకోరు, ఎందుకంటే మా అమ్మమ్మ వేరే ఊర్లో ఉంటుంది, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వేరే ఊర్లో ఉంటుంది కాబట్టి. సో ఇదైతే వాళ్ళ షాపింగ్ అనమాట. శారీ షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను మా పాపకి తీసుకున్న డ్రెస్ చూపిస్తాను.
సో ఇదైతే మా బుడ్డదానికి గౌను. చాలా చూసాము, కాకపోతే దీనికి ఈ కలర్లో లేదు. ఇది లైట్ బ్లూ వచ్చింది, ఇక్కడ బటర్ఫ్లై కూడా వచ్చింది. ఇక్కడ హ్యాండ్ స్పెషల్గా ఉందన్నమాట. హ్యాండ్ మొత్తం ఇలా, దీనికి లోపలైతే ఏం గుచ్చుకోదు కూడా గుచ్చుకోదు. సో లోపల క్లాత్ అయితే చాలా మంచిగా ఉంది. సో పాపకి ఏం గుచ్చుకోదన్నమాట. సో ఇవన్నీ ఇక్కడ వచ్చి బటర్ఫ్లైస్ వచ్చేసాయి. లేయర్స్ అయితే చాలా ఉన్నాయి. 1 layer, 2, 3, 4, 5, 5 layers అయితే ఉన్నాయి. సో దానికి కంఫర్టబుల్గానే ఉంటుంది. అండ్ ఇది ప్రైజింగ్ వచ్చి చూడండి 2080. వీళ్ళు మనకి 1975కి అయితే ఇచ్చారు. సో ఈ పైన ఉండేది జస్ట్ కోడ్ మాత్రమే. సో మొత్తం ఫ్రాక్ లుక్ అయితే ఇలా వస్తుంది ఓవరాల్గా. ఫోన్ పెట్టుకొని ఆడుకుంటా ఉంది, బొమ్మలు చూసుకుంటా. సుఖీ డ్రెస్ ఎలా ఉంది? డ్రెస్ బాగుందా? వెయ్యి వెయ్యి అంటుంది అప్పుడే. ఈ డ్రెస్ ఒక 2 సార్లు ఎలా ఉందో వేసి చూద్దాం అని చెప్పి వేసి చూస్తే పద పోదాం గుడికి అని చెప్పి చెప్తా ఉంది. కొత్త డ్రెస్ వేస్తే చాలు బయటికి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది దీని డ్రెస్ అయిపోయింది. ఈ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మా అమ్మ ఒక డైలాగ్ వేసింది. అంటే ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపించేసిన తర్వాత ఆ డైలాగ్ ఏందో చెప్తాను నేను మీకు.
మా బుడ్డది ఆ పెళ్ళిలో ఆ డ్రెస్ వేసుకొని ఓ తెగ తిరిగేసింది, పడింది కూడా పడింది. ఇంకా దాని డ్యాన్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో నేను మీకు నెక్స్ట్ షార్ట్స్లో పెడతానమాట. సో అదేం పెద్దగా వేయలేదు, సో కాబట్టి షార్ట్సే బెటర్ అని చెప్పి అనిపిస్తుంది. అది 1 మినిట్ అన్నా వస్తుందో రాదో ఆ వీడియో అని చెప్పి నాకైతే డౌట్ అనమాట. సో ప్రతి ఒక్కరూ డ్రెస్ బాగుంది, బుడ్డదానికి ఎందుకు అంతంత పెద్ద పెద్ద గౌన్లు వేస్తున్నావు, హెవీ అయిపోతుందేమో, అది మొయ్యగలదా, అది ఇది ఏదేదో మాట్లాడారనమాట. సో ఇంకా ఫంక్షన్స్ అప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేస్తాం చెప్పండి. ప్రతిరోజు అదిగో అలాగా చిన్న చిన్న గౌన్లు వేసుకొని గుమ్ముగా ఉంటుంది. సో కనీసం ఫంక్షన్లలో అన్నా పెద్దగా గౌన్లు వేయాలి కాబట్టి నేనైతే ఆ గౌన్ తీసుకొని వేశాను. సో ఇవి వచ్చి ఇంకా షర్ట్స్ అనమాట. ఇది మా మామయ్యకి తీసుకున్నాము. దీని మీద అయితే టైగర్ బొమ్మ అయితే వచ్చిందనమాట. సో మేమైతే యాక్చువల్గా అసలు ఓపెన్ చేసి చూడలేదు షర్ట్స్ అనేటివి, జస్ట్ క్లాత్ బాగుంది అని చెప్పి. యాక్చువల్గా దీనికి ముందు ఇంకొక 2 షర్ట్స్ తీసుకొచ్చామన్నమాట.
అవి నచ్చకుండా మళ్ళీ రీప్లేస్ చేసి మళ్ళీ ఇవైతే తీసుకున్నాను. సో బయటకి మనం ఫోల్డ్ చేసినప్పుడు ఆ టైగర్ బొమ్మ అనేది హాఫ్ అయితే కనిపించింది. సో నేనైతే మీకు చూపించాను కదా, ఇప్పుడు అట్లా పెట్టినప్పుడు ఎలా ఉందో అలా అయితే కనిపించింది అనమాట. సో కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు టైగర్ ఉంటుందని, కానీ బాగానే ఉంటుందిలే అన్నట్లుగా తీసుకున్నాము. ఏదో ఒకటి ఇంకా అప్పటికి టైం లేదనమాట. సో వెళ్ళే ముందు రోజు తీసుకున్నాము. అండ్ అప్పటికి ఆ రోజు నాకు వర్క్ కూడా ఉంది. సో వర్క్ బ్రేక్ పెట్టేసి వెళ్ళి తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చి మా మరిది కోసం అయితే తీసుకున్నాం షర్ట్. సో ఓపెన్ చేయట్లేదు నేను, మళ్ళీ ఓపెన్ చేసి మడత రావట్లేదు అనమాట. సో ఎందుకు మళ్ళీ అన్ఫోల్డ్ చేయడం, వాళ్ళకి ఇవ్వాలి కదా అన్నట్టు నేను ఇంకా అట్లనే చూపించాను మీకు. అది మొత్తం జస్ట్ ఏదో స్టోన్స్ లాగా అనిపించింది. సో మా హస్బెండ్ది కూడా ఉంది, కానీ మా హస్బెండ్ది నేను ఇప్పుడు తీసుకోలేదనమాట, ఇంతకుముందే తీసేసుకున్నాను. తీసుకొని తనది నేనే డిజైన్ చేశాను అనమాట షర్ట్. అది మీకు ఒక షార్ట్లో అయితే పెడతాను. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా అది లయన్ షర్ట్ అనేది. సో నేను ఆ లయన్ డిజైన్ని కాపీ చేసి షర్ట్ మీద ట్రేస్ చేసి దాని తర్వాత నేనే పూసలతో గుచ్చాను అనమాట. సో నేను మీకు ఆ షర్ట్ గురించి సపరేట్గా నేను మీకు ఒక షార్ట్ అయితే పెడతాను. సో మీరు ఆ షార్ట్లో అయితే అది చూడొచ్చు. సో ఇదన్నమాట మా షాపింగ్. పెళ్ళి అయితే చాలా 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 గ్రాండ్గా జరిగింది. అని సో ఇంతటితో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నా డ్రెస్ ఏది అని మీరు అనుకోవచ్చు. సో నేను కూడా ఏమి డ్రెస్సెస్ అయితే తీసుకోలేదు, ఆల్రెడీ మీషోలో బుక్ చేసుకున్నా. అది నేను మీకు షార్ట్స్లో చూపిస్తాను. ఓకే.
సాబా సక్రైబ్.